అన్న, గతంలో చాలా మంది టీడీపీ నాయకుల మీద, జనసేన నాయకుల మీద, ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు నారా లోకేష్ గారి మీద ఎన్నో వ్యాఖ్యలు అయితే చేశారు. అందులో పోసాని కృష్ణమురళి గారు ఒక వ్యక్తి, ఆయన ఆల్రెడీ జైలుకి అయితే వెళ్ళారు. ఇంకా నెక్స్ట్ ఏమో వంశీ గారు కూడా వెళ్ళారు. ఇంకా మరి నెక్స్ట్ ఎవరు వెళ్ళే అవకాశం ఉంది? నిజంగా నారా లోకేష్ గారిది రెడ్ బుక్ ఉందా?
నిజంగా రెడ్ బుక్ అంటే అది ఖాళీ బుక్ కాదు, లోపల రాసి ఉన్నాయి ఏమున్నాయి ఏం లేవు అనేది. అది టీడీపీ కార్యకర్తలకు కూడా తెలుసు. మనం డైరెక్ట్ చెప్పకుండా, ఎందుకంటే లీగల్ ప్రొసీజర్ జరుగుతున్నప్పుడు బయట రివీల్ చేయరు. ఇప్పుడు నా పైన పోలీస్ వాళ్ళు ఏదైనా ఎంక్వైరీ చేస్తుంటే నాకు ఫోన్ చేసి చెప్పారు కదా, ఏ రాహుల్ నీ మీద ఎంక్వైరీ చేస్తున్నామంటే, ఎందుకంటే నేను అలర్ట్ అయిపోతా, ఏమన్నా తప్పులు ఉంటే నేను దాన్ని కవర్ చేసుకొని చూస్తా. ఇప్పుడు ఏంటంటే చాలామంది పైన ఎంక్వైరీ జరుగుతున్నాయి. ఆల్రెడీ రీసెంట్గా న్యూస్లలో మీడియాలో కూడా వచ్చింది రోజా అని. రోజా అంటే తెలుసుగా, రోజా ఒకప్పుడు ఏముండేను,
మన మినిస్టర్ గారు
ఐరన్ లెగ్గు, మన మా కొమ్ములో పోగానే ఏమైందో అందరు చూసిరు. పాపం ఆడ పాపాలు చేసుకుంటే ఆడ పోయి పాపాలు కడుక్కొని పోతే ఇల్ట పాపాలు చేసి వచ్చింది ఈమె. ఆమె పోయిన నెక్స్ట్ డేనే ఇంత మంచిగా నడిచే ప్రోగ్రాము అల్లా కులం అయిపోయింది. ఆమె టీడీపీలో వచ్చినప్పుడే చంద్రబాబు గారి పైన ఏం జరిగిందో అందరికి తెలుసు. మళ్ళీ కాంగ్రెస్లో వచ్చినప్పుడే రాజశేఖర రెడ్డి గారికి ఏం జరిగిందో అందరికి తెలుసు. ఐరన్ లెగ్గు మనం చెప్పాల్సిన అవసరం లేదు.
ఎవరు?
రోజా
రోజా. ఏమైంది గతంలో?
అరే
అంటే మాకు తెలియదు,
అయ్యో ఎట్లా మనం అప్డేటెడ్ ఉండాలి.
అంటే మేము మర్చిపోయాం అనమాట. ఏంటి, ఏం జరిగింది చెప్తారా ఒక నిమిషం?
ఇగో చంద్రబాబు నాయుడు ఆయన ఫస్ట్ టీడీపీలో వచ్చింది ఆమె. అంటే ఒకప్పుడైతే ఏ సినిమాలు తీస్తుండే అందరికి తెలుసు, యూట్యూబ్లో ఉన్నాయి. సరే ఎవరేం పని చేసినా కానీ వాళ్ళ కడుపు కోసం వాళ్ళు పని చేసుకోరు, కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసుకుంటారు. ఇప్పుడు మనము సిటీలలో కూడా చూసుకుంటే హైదరాబాద్ సిటీలో కూకట్పల్లి దగ్గర కూడా ఆ పనులు జరుగుతున్నాయి ఇవాళ రేపు. మీడియాలోనే వచ్చింది నేను చూడడం. అక్కడి నుంచి నువ్వు అట్లా ఇట్లా చేసుకొని రాజకీయాల్లో వచ్చినావు. రాగానే ఐరన్ లెగ్ పడంగానే చంద్రబాబు నాయుడు గారికి యాక్సిడెంట్ జరిగింది.
ఓకే.
గూగుల్ కొడితే తెలిసిపోతుంది, యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి. సరే వచ్చింది, ఏదో కష్టపడుతుంది తెలుగు బిడ్డ ఆడపిల్ల అనేసి మనం ఆమెకు వాల్యూ ఇచ్చి టీడీపీలో ఒక పోస్ట్ ఇచ్చి పని చేయించుకుంటున్నాం. ఎప్పుడైతే టీడీపీ పవర్లోకి పోయిందో వైసీపీలో జంపు కొట్టింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉండే కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారి దగ్గర పోయి కలవడం జరిగింది. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఓం నమ శివాయ, నేను చెప్పడం కాదు ప్రజలు చెప్తారు ఇవన్నీ. సరే దానికి ఆమెకి రెస్పాన్సిబులా వేరే వాళ్ళు రెస్పాన్సిబులా అని కాదు. ఇప్పుడు నేను ఇంట్లోకి పోతున్నప్పుడు నువ్వు ముందుకు వచ్చినావు, నాకు ఏదైనా చెడు జరిగిందంటే నా మైండ్లో ఏమొస్తుంది, అరే నువ్వు ముందుకు వచ్చినావు కాబట్టి జరిగిందేమో, నెక్స్ట్ టైం నేను ఏం పడతా జాగ్రత్త పట్టుకుంటా.
అవును అవును.
పాపం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియలేదు, ఈమె పోయి ఏం మాట్లాడిందో ఏం చెప్పిందో ఏం చూపించిందో మనకు తెలియదు. అటు ఇట్లా ఎమ్మెల్యే అయింది.
అక్కడ నుంచి మినిస్టర్ అయ్యింది.
నగిరికి ఎమ్మెల్యే అయింది. పాపం నగిరి ప్రజలు ఆగమైపోయారు. మినిస్టర్ అయింది. కొన్ని ఇంటర్వ్యూలో మనమే చూసాం, TV9లో రజనీకాంత్ గారి ఇంటర్వ్యూ, వేసుకున్న వాచ్ ఎన్నో లక్షల రూపాయలంట, ఎన్నో లక్షలు, 25 లక్షలు ఎంతో అన్నది.
ఎంత? ఒకటి వాచ్.
అరే లక్షలే, అది ఒక లక్షనో కోటి రూపాయలు మనకు తెలీదు.
అవును.
లేకుంటే ఆమె ఏడైనా సెకండ్ హ్యాండ్లో అమెజాన్లో 100 రూపాయలు తెచ్చుకుందా మనకు తెలీదు, కానీ లక్షలదే అన్నది. ఆమె వేసుకునే బట్టలు అట్లనే. సరే జబర్దస్త్లో ఎన్ని కోట్లు సంపాదిస్తే మళ్ళీ నాగబాబు ఎంత సంపాదించుకోవాలి, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఈమె సరే ఏముండే ఒక సొంత ఇల్లు ఉండే ఏమో 10 లక్షలు కోటి రూపాయలు ఉండేమో బ్యాంక్ బ్యాలెన్స్, అంతే ఉండొచ్చు కదా. ఎందుకంటే పెద్ద సినిమాలు ఏం చేయలేదు, గొప్ప సినిమాలు.
అవును.
సరే ఎమ్మెల్యే అయితే జీతం వస్తుంది, ఏదో ఒకటి ఉంది. సరే 5 కోట్లు ఉన్నాయి అనుకుందాము. నోరు ఉందని కుక్క లెక్క మొత్తుకుంటా పోయింది. లోకేష్కి ఏమన్నది అందరికి తెలుసు. పవన్ కళ్యాణ్కి ఏమన్నది, అరే పవన్ కళ్యాణ్ నువ్వు పనికిరాను అని, నువ్వు జగన్మోహన్ రెడ్డి వేలంతా లేవన్నది.
అవును.
మళ్ళీ పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి కన్నా డబుల్ సీట్లు వచ్చినాయి ఇప్పుడు, మూసుకొని కూర్చుంది.
అవును.
ఇప్పుడు ఆమె చేసిన పనులకు ఎంక్వైరీస్. ఇంకోటి ఏంటంటే వాళ్ళ పిల్లలు అబ్రాడ్లో ఉన్నారు, ఇది మనం చెప్పడం కాదు.
అవును. అవును. ఓకే.
వాళ్ళు అబ్రాడ్లో ఏదైతే లగ్జరీ స్టైల్ మెయింటైన్ చేస్తున్నారో సోషల్ మీడియాలో వాళ్ళే పెట్టారు. పెడితే ఏమైంది, టీడీపీ శ్రేణులు కావచ్చు, జనసేన శ్రేణులు కావచ్చు, దాన్ని వెరిఫై చేసారు. అరే నిజంగానైనా ఫేకా? ఇప్పుడు నేను ఒక కార్ పక్కన నిలబడి ఫోటో దిగితే అది నాదే అని గ్యారంటీ కాదు కదా. సో అలా చూస్తున్నప్పుడు కొన్ని కోట్ల రూపాయల కార్లు, రోజా ఫ్యామిలీస్, కోట్ల రూపాయలు విలువ కారు, వాళ్ళ పేరు మీద రిజిస్టర్ ఉన్నాయి అవి, వాళ్ళు ఉండే ప్రాపర్టీస్ కూడా కోట్లలో ఉన్నాయి.
ఎవరికి? ఓకే.
సో ఒక ఎమ్మెల్యే జీతం 2-3 లక్షలు ఉంటుంది. సరే సంవత్సరం కోటి రూపాయలు వచ్చినాయి అనుకో జీతం, సంవత్సరం కోటి రూపాయలు వస్తాయి, 5 సంవత్సరాలు 5 కోట్లు వస్తాయి. ఆమె ఎమ్మెల్యే పని చేసినప్పుడు వాళ్ళ కూతురు కొడుకుని బయటికి పంపించినప్పుడు అన్ని ఖర్చులు అయిపోయినా కానీ 5 కోట్లు, 2-3 కోట్లు, 5 కోట్లు ఉండాలి. కానీ వందల కోట్ల లగ్జరీ లైఫ్ ఎట్లా బతుకుతున్నారు వాళ్ళు? వాళ్ళ దగ్గర అన్ని ఫండ్స్ ఎన్ని వచ్చినాయి? నగిరిలో ఒక ఇల్లు, హైదరాబాద్లో ఒక ఇల్లు, చెన్నైలో ఒక ఇల్లు, మళ్ళీ అబ్రాడ్లో ఎన్నో ప్రాపర్టీస్ ఇక్కడి నుంచి వచ్చినాయి. ఇవన్నీ అన్నీ డౌట్ వస్తే దానిపైన కూడా ఎంక్వైరీ స్టార్ట్ అయిపోయింది. ఎంక్వైరీ స్టార్ట్ కాగానే బల్ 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 అంటుంది. పాపం మా నాగబాబు గారి దగ్గర పోయింది. పోయేసి సార్ మీరే నన్ను కాపాడాలన్నది. ఆయన కూడా పుస్ అన్నాడు,
ఏమన్నా?
పుస్ అన్నాడు.
ఓకే. దేనికది?
వచ్చి ఏదో చెప్తుంది కదా ఆడోళ్ళు, ముందే రోజా అంటే అందరు ఫేమస్, నాగబాబు గారు కూడా తెలుసు ఈమె లెగ్గేందో, ఈమె అయితే వస్తే ఏమవుతుందో అంటే నాగబాబు గారు కూడా నమస్కారం అండి, వచ్చారు భోంచేసి వెళ్ళండి, ఓకేనా, ఒక ఆడపిల్ల టీ తాగి వెళ్ళండి అన్నారు. నన్ను హెల్ప్ చేయమన్నారు. నాగబాబు గారు అన్నారు, నువ్వు ఆ తమ్ముడిని కౌంటర్ చేయడం కాదమ్మా, డిప్యూటీ సీఎంని కౌంటర్ చేసినావు, డిప్యూటీ సీఎం నుంచి అమ్మ నా బూతులు తిట్టినావు, నువ్వు పనికిరాని మాటలు మాట్లాడినావు, రాజకీయాల్లో పనికి రాదన్నావు, ఇప్పుడు పనికి ఎవరు వస్తారో పనికి ఎవరు వస్తలేరో ఆమెకే తెలిసిపోయింది. నగిరి ప్రజలు ఇట్లా తీసి మూలకు పడేసిరు ఆమెని, ఆడ తిరుగుతలేదు కూడా ఆమె.
పని అయిపోయింది. సో అందుకనే ఇప్పుడు ఆమె పని అయిపోయింది, లీగల్గా ప్రొసీడ్ అవుతురు.
ఇప్పుడు లీగల్గా మనం చూసుకుంటే మీరు ఏవైతే అన్నారో బంగ్లాలు, వాళ్ళ పిల్లలు తిరిగే కార్లు, ఈమె కొన్న వాచ్లు, లేకపోతే నక్లీసులు, మరి ఈ డబ్బంతా ఎలా వచ్చిందని అనుకోవచ్చు
ఇప్పుడు డబ్బులు ఎలా వస్తాయంటే రాజకీయ నాయకులకి నేనున్నా ఇక్కడ బిల్డింగ్ కట్టాలనుకుంటున్నా, రైట్?
అన్న ఇక్కడ?
నేను బిల్డింగ్ కట్టాలనుకుంటే 4-5 పర్మిషన్లు కావాల్సి వస్తుంది.
Okay.
First municipal permission, municipal layout map ఉండాలి, plus water connection, electric board, ఇవన్నీ కొన్ని పర్మిషన్స్ కావాలి. ఏదో చిన్న చిన్న 5 ఫ్లోర్లు 4 ఫ్లోర్లు ఇల్లు కట్టుకుంటూ పోతే దానికి అంత అవసరం లేదు, ఏదో అప్లికేషన్ పెడితే కొంత ఫీజు ఉంటుంది, కట్టుకుంటే వెళ్ళిపోతుంది.
అవును.
కానీ నాయకులు ఏవైతే డబ్బులు సంపాదిస్తారో వీళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్,
ఓకే. ఏవి ఇప్పుడు మాల్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ.
మాల్స్ కానీ, రియల్ ఎస్టేట్లో 500-500 అపార్ట్మెంట్స్ ఒకటేసారి కట్టడము, 1000 ఇల్లులు కట్టడము, లేకుంటే పెద్ద పెద్ద కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేస్తారు కదా, ఫార్మా కంపెనీస్ అవన్నీ.
అవును. అవునవును.
సో వాళ్ళకి ఏంటంటే లీజ్ పైన తీసుకుంటారు గవర్నమెంట్ నుంచి ప్రాపర్టీస్, చాలా మాటికి గవర్నమెంట్ ల్యాండ్స్.
ఓకే.
సో ఆ ప్రాపర్టీ ఇప్పుడు నేను నీకు నమ్మి ఇవ్వాలంటే ఎట్లా ఇస్తాము?
ఎవరొకరు ఉండాలి, ఏ ఎమ్మెల్యేనో మినిస్టరో ఎవరో ఉండాలి.
ఉండాలి మినిస్టరో లేకుంటే ప్రజల్లో మంచి పేరు ఉండాలి, బయట అది నా సొసైటీలో మంచి పేరు ఉంది, అది కూడా రికమెండ్ చేయాలి. ఇప్పుడు నీ గురించి నాకు ఎట్లా తెలుస్తుంది? ఎవరైనా వచ్చి చెప్తే సార్ ఫలానా మంచిది ఇట్లా పెట్టాలనుకుంటున్నాడు, మంచి ప్రయోజనం సార్, ఈయన పెడితే కంపెనీ పెడితే మనకి 50 ఉద్యోగాలు వస్తాయి అంటే అప్పుడు సీఎం కావచ్చు లేకుంటే ఆ ఫలానా మినిస్టర్ వెరిఫై చేసుకుంటాడు.
అవును.
వెరిఫై ఏడే చేస్తాడు? తెలిసిన వాళ్ళని అనుకుంటాడు పార్టీలా, అరే ఈ కంపెనీ ఉంది XYZ మన రాష్ట్రంలో వస్తామని అనుకుంటున్నారు, వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కొన్నికి ఇన్వెస్ట్మెంట్ లేదు కానీ కంపెనీ స్టార్ట్ చేస్తా అంటున్నారు, మనం ఎలా సపోర్ట్ చేద్దాం, మనం ల్యాండ్ ఇద్దాం, ఆ రెంటల్ అగ్రిమెంట్ లీజ్ పైన వస్తే అప్పుడు వీళ్ళు ఏం ఆలోచిస్తారు, సరే 100 మందికి ఉద్యోగాలు వస్తే మనకు స్టేట్ కూడా డెవలప్ అవుతుంది కదా ఇద్దాం అనుకుంటారు. సో ఒక కంపెనీ పెట్టాలంటే 10 నుంచి 20 ఎకర్స్ కావాలి మినిమం. 10 ఎకర్లు అయితే మినిమం కావాలి.
అవును.
10 ఎకర్లు అంటే ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకు పోయినా ఏ గ్రామంలో అయినా ఎకరం 30 లక్షలు నడుస్తుంది.
అవును.
సరే 20 వేసుకో, 10 ఎకరాలన్నా కానీ 2 కోట్లు 3 కోట్ల రూపాయల ప్రాపర్టీ, నీకు 3 కోట్ల ప్రాపర్టీ 20 సంవత్సరాల లీజ్ పైన దొరుకుతుంది, కమిషన్ తీసుకుంటాం కదా.
ఓకే. అలా సంపాదించిన డబ్బులు అనుకోవచ్చు ఇవి.
అట్లానే ఉంటాయి మళ్ళా.
మరి ఇట్లా ఇప్పుడు సిబిఐ ఏమైనా ఎంక్వైరీ చేస్తే?
ఇదొకటి. ప్లస్ నేను electric board minister, electric department అంటే తెలంగాణ మొత్తం, ఆంధ్రప్రదేశ్ మొత్తం, చెన్నై, తమిళనాడు ఏ స్టేట్లో అయితే నేను ఉన్నానో దానికి నేను మినిస్టర్.
okay.
ఇప్పుడు ఎలక్ట్రికల్ పనులు ఏమేమి జరుగుతాయి, ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, రైట్?
అవును.
ఎప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఒక డిపార్ట్మెంట్ 500 1000 ట్రాన్స్ఫార్మర్లు రెడీ పెట్టుకుంటుంది. ఎందుకంటే ఎక్కడైనా పవర్ ఫ్లక్చుయేషన్ అయినప్పుడు ఆ ట్రాన్స్ఫార్మర్ డౌన్ అయిపోతుంది, దాన్ని రిపేర్ చేయాలంటే 5 నుంచి 10 రోజులు పట్టవచ్చు.
అవును.
అప్పుడు ప్రజలు కరెంట్ లేకుండా ఉండలేరు కదా, ఇమీడియట్గా రీప్లేస్ చేస్తాం. ఎట్లయితే ఇంట్లో ఏదైనా కుక్కర్ ఉంటుంది, కుక్కర్ వెజిల్ పోయిందనుకో ఏం చేస్తాం, తీసేసి వేరే వెజిల్ పెడతాం, కానీ అది కూడా రిపేర్ అవుతుంది.
ఒక లైట్. అవును. అవును.
సరే సమయం ఉన్నప్పుడు చేయించుకుంటాం, చిన్నదే 100 రూపాయలు అంటే పడేస్తాం, లేదంటే రిపేర్ చేయించుకుంటాం. కుక్కర్ హ్యాండిల్ ఉంటుంది, లూజ్ అయిపోతుంది, దాన్ని టైట్ చేయించుకుంటాం కదా. అలానే ఏదైతే డిపార్ట్మెంట్లో ఇట్లాంటి వర్క్స్ జరుగుతాయో కాంట్రాక్ట్స్ ఇస్తాం.
ఇప్పుడు రోడ్ వేయాలంటే మినిస్టర్ పోయి వేయడు, ఎమ్మెల్యే ఎంపీ కార్యకర్తలు లేరు.
ఉమ్.
ఓ ఫలానా కంపెనీ కానీ కాంట్రాక్ట్ ఇస్తాం, సరే బాబు ఇక్కడి నుంచి విజయవాడ నుంచి నువ్వు గోదావరి కానీ దాకా రోడ్ వేయాలి, ఓకే ఎంత అవుతుంది ఈ రోడ్కి ఎస్టిమేషన్ గవర్నమెంట్కి కూడా తెలుస్తుంది.
అవును. ఉమ్. ఉమ్. అవును.
ఎందుకంటే రోడ్ మార్కెట్లో తెలుసుకుంటారు 10 చోట్ల, దీనికి ఎస్టిమేషన్ అవుతుంది 50 కోట్లు అవుతాయి.
అవును. ఉమ్.
ఓకే టెండర్ వేస్తారు.
ఉమ్.
ఏదైనా గవర్నమెంట్ పని టెండర్తో నడుస్తుంది.
ఉమ్.
టెండర్ వేస్తే ఆ టెండర్లో నా పేరు రావాలంటే డబ్బులు ఇవ్వాలి.
వద్దామని.
ఇలా
ఓకే. ఇప్పుడు మరి ఇవన్నీ లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు రోజా గారు గతంలో మినిస్టర్ గారు, ఆమె ఇప్పుడు జైలుకి వెళ్ళే అవకాశం ఉందా లేదా?
జైలు కంటే జైలు అని మనం డైరెక్ట్ చెప్పలేము, ఎందుకంటే చర్యలు జరుగుతున్నప్పుడు మనం నా లాని ఎప్పుడు పాయింట్అవుట్ చేయొద్దు.
ఓకే, అరెస్ట్ అయ్యి పోనీ ఆమె మీద
చేస్తే ఏమవుతుందంటే మనమే కావాలని చేసిందాం అనుకుంటాం.
జరిగే అవకాశం ఉందా?
ఇప్పుడు సింపుల్ అన్ని ప్రొసీజర్స్ ఫాలో అవుతారు. బేసిక్ ఫస్ట్ ఏం చేస్తారు, కంప్లైంట్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది, నోటీస్ వెళ్తుంది. నోటీస్ వెళ్ళినప్పుడు ఆమె కౌంటర్ ఇవ్వాలి, కోర్టుకి రావాలి. కోర్టుకి వచ్చినప్పుడు అరెస్ట్ అని అడుగుతారు. ఎందుకంటే ప్లస్ ఆమె మహిళ కూడా, సరే వైసీపీ వాళ్ళు ఉండొచ్చు కానీ ఒక మహిళకు ప్రొసీడింగ్ చేసినప్పుడు కొన్ని చట్టాలు ఉంటాయి, కొన్ని ప్రాసెస్ ఉంటాయి, ఫాలో కావాలి.
ఉమ్.
ఆమెకు ఆరోగ్యాలు బాగాలేవనుకో, మహిళకు ఉన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకో, ఉంటాయి కామన్ అవి.
ఉమ్. అవును.
అలాంటప్పుడు ప్రొసీజరు చాలా ఆలోచించుకొని తీసుకుంటారు. ఎంక్వైరీ జరుగుతాయి. మళ్ళీ ఒకటి చెప్తున్నా, ఇప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల్లో ఉందబ్బా, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, వీళ్ళు దోచేసిన డబ్బులే తీసుకోవాలి.
ఉమ్.
లోకేష్ ఏమన్నాడు,
ఏమన్నారు?
మీరు ఎంతైతే దోచుకొని పోయిరో అంత డబ్బులు మొత్తం దోచుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇస్తాను నేను, అంతే కదా.
ఉమ్. అవును.
ఇప్పుడు 10,000 కోట్లు అప్పులు ఉన్నాయనుకో, ఒక నెల 2 నెలలు 6 నెలల 10,000 కోట్లు రావు.
ఉమ్.
వీళ్ళు మింగేసిన 8,000 కోట్లు ఉన్నాయి, అవి తెచ్చేస్తే మనకు పని ఈజీ కదా. ఆ డబ్బులు తెచ్చేసి పథకాలు ఇచ్చేస్తాం టకాటకా.
అవును.
రోజా దగ్గర నుంచి 100 కోట్లు వచ్చినాయి అనుకో, తీసేసుకొని సరే పిల్లలకు సైకిల్ ఇచ్చేస్తాం.
ఉమ్.
వేరే మినిస్టర్ దగ్గర ఏమైనా వచ్చినాయి అనుకో, తీసేసి పెన్షన్లు ఇచ్చేస్తాం. అట్లా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతున్నాయంటే వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటేనే జరుగుతుంది. పనికిరాని వాళ్ళ పైన ఎంక్వైరీ ఎవరు చేయడు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు సిబిఐ కానీ ఏసీబీ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి జీతం ఇచ్చి పెట్టుకుంటున్నాం. జీతం ఇచ్చినప్పుడు పని చేసుకుంటే పనికొచ్చే పని చేయాలి కదా.
ఉమ్.
ఇప్పుడు ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, నీ దగ్గర దొంగ డబ్బులు ఉంటేనే రేడింగ్ చేస్తారు, పనికిరాని వాళ్ళ దగ్గర రేడింగ్ చేయరు వాళ్ళు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి వస్తే బెనిఫిట్ ఉండాలి. వాళ్ళు బండిలో వస్తారు, పెట్రోల్ ఖర్చు కావాలి, లంచ్ ఖర్చులు కావాలి, నెలకు జీతం కావాలి వాళ్ళకు. కావాలంటే ఆ డిపార్ట్మెంట్ పనిచేసి రెవెన్యూ జనరేట్ చేయాలి. రెవెన్యూ ఏడిని జనరేట్ చేస్తుంది? లంగ పనులు దొంగ పని చేసిన దగ్గరని డబ్బులు తొప్పుకొని వస్తుంది, అది వస్తేనే పనులు అవుతాయి. అందరు రోజాని కాదు, చాలా మంది అందరు వైసీపీ వాళ్ళు అలర్ట్ ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే మంచి పనులు చేసిరో వైసీపీ వాళ్ళు, వాళ్ళని ఎవ్వరు టచ్ చేయలేడు. ఎవరైతే లంగ పనులు దొంగ పని చేసిండో వాళ్ళని వదిలిపెట్టే పరిస్థితి లేదు.
ఓకే.
ఫిక్స్ ఇది, అంతే.
Thank you అన్న.
Thank you.